Hi friends, welcome to our channel V V M Career Makers. P N B బ్యాంకులో ఉద్యోగాలకి Notification విడుదలైంది. తెలుగు చదవడము రాయడం రావాలి. జీతం వచ్చి మనకి డెబ్బై వేలు. మీ సొంత జిల్లాల్లో పోస్టింగు, ఏజు, అర్హత, ఎంపిక విధానం ఫుల్ డీటెయిల్స్ కోసము మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ Notification మనకి పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి రావడం జరిగింది. హ్యూమన్ రిసోర్స్ డివిజన్ నుంచి, హెడ్ ఆఫ్ ఆఫీస్ న్యూఢిల్లీలో ఉంది. దీనికి మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మనకి మూడో తారీఖు నవంబర్ మూడు నుంచి మొదలైంది. చాలా తక్కువ టైం ఉంది. ఈ రోజైతే ట్వంటీ వన్, ఇంకా టూ డేస్ ఉంది. ట్వంటీ త్రీ లోపు మీరు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది అనమాట డిసెంబర్లో కానీ జనవరిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి పోస్ట్ వచ్చి ఇక్కడ వచ్చేటప్పటికి local bank officer, L B O officer పేరు అది. మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీలు ఎన్ని ఉన్నాయంటే ఏడు వందల యాభై ఉన్నాయి. బేసిక్ పే వచ్చి నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు, అంటే మనకి డెబ్బై వేల రూపాయల దాకా శాలరీ రా వస్తుంది. ఇది మంచి ఉద్యోగం అని చెప్పుకోవచ్చు. మీరు అందరూ అప్లై చేస్తే మన తెలుగు రాష్ట్రాల్లోనే మీ సొంత జిల్లాలోనే ఉద్యోగం అయితే రావచ్చు. దీనికి మన ఆంధ్ర వాళ్ళకి తెలుగు రావాలి కంపల్సరీ. వేకెన్సీ పొజిషన్లో టోటల్ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఈ అప్లికేషను మీరు ఒక్క స్టేట్కే అప్లై చేసుకోవాల్సింది. అంటే రెండు మూడు లాంగ్వేజ్లు వచ్చి కదా అని వేరు వేరు స్టేట్లో అప్లై చేయొద్దు. ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. Application can be submitted only one state అనేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి మన మీరు ఆంధ్రాలో అప్లై చేసుకోండి, ఆంధ్రాలో అప్లై చేసుకోండి, తెలంగాణ అప్లై చేసుకున్నారు తెలంగాణ అప్లై చేసుకుని వన్ స్టేట్లోనే అప్లై చేసుకోవచ్చు. ఇది ఓవరాల్ ఇండియాలో అందరూ అప్లై చేసుకోవచ్చు. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వారు కూడా మీకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ జాబ్కి మనకి ఏజ్ ఎంత ఉండాలంటే మనకి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపు అయితే ఉండాలి. ఇది మనకి డిగ్రీ చదివిన వారు అందరూ అప్లై చేసుకోవాలి. Valid mark sheet, degree certificate అయితే ఉండాలని చెప్తున్నారు. ఇక్కడ నేను చెప్పడం మొదట ముందుగానే చెప్పాను కదా, local language, reading, writing, speaking ఉన్నవారైతే దీనికి అప్లై చేయండి. మనకి తెలుగు అందరికీ వచ్చు కాబట్టి రీడింగ్, రైటింగ్ రాస్తారు కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ అయితే మనకి అన్రిజర్వ్డ్ వారికి అయితే మనకి ముప్పై సంవత్సరాల దాకా ఉంది కాబట్టి, తర్వాత ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, అంటే థర్టీ ఫైవ్ దాకా ఉంటుంది. అదర్ బ్యాక్వర్డ్ కాస్ట్ వారికి, ఓబీసీ వారికి అంటే మనకి బీసీఏ, బీసీబీ వాళ్ళందరూ కూడా ఓబీసీ సర్టిఫికేట్ అయితే చేయించుకోండి, వారికి త్రీ ఇయర్స్ ఉంటుంది. తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారికి టెన్ ఇయర్స్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. Personally affected in nineteen eighty four దాంట్లో ఫైవ్ ఇయర్స్ అయితే దానికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. మనకి రిటన్ టెస్ట్ ఏ విధంగా ఉంటుందంటే reasoning, computer aptitude twenty five questions ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్. దానికి selection during in minutes thirty five minutes ఉంటుంది. డేటా అనాలిసిస్కి మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, twenty five marks, thirty minutes, thirty five minutes sorry. English language twenty five questions ఉంటాయి, twenty five marks, twenty five minutes. తర్వాత వచ్చి quantity aptitude twenty five questions, twenty five Questions twenty five marks thirty five minutes ఉంటుంది. జనరల్ ఎకనామికల్ బ్యాంకింగ్ అవేర్నెస్కి fifty questions fifty marks fifty minutes అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది టైము. ఒక క్వశ్చన్కి మనకి నెగిటివ్ మార్క్స్ అయితే ఉన్నాయి. మనకి వన్ బై ఫోర్త్ అంటే జీరో పాయింట్ టూ ఫైవ్ మీకు నెగిటివ్ మార్క్స్ ఉంది. జాగ్రత్తగా మీరు స్కోర్ చేసుకోండి. ఇక్కడైతే క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఫార్టీ మార్క్స్ ఉన్నవారు జనరల్ ఈడబ్ల్యూఎస్ వారికి క్వాలిఫై ఇస్తారు. థర్టీ ఫైవ్ రిజర్వ్ పర్సన్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎప్పుడు మీరు మనసులోంచి అయితే తీసేయండి. ఫార్టీ పర్సెంటేజ్ అయితే మేము పాస్ అయిపోతాం కదా, పాస్ అవుతారు మీరు కంపల్సరీ. జాబ్ అయితే రాదు, మీ డబ్బులన్నీ వేస్ట్. అప్లికేషన్ ఫీజులు బోల్డ్ నోటిఫికేషన్లు రావడం జరుగుతుంది. ఇలాంటి ఫీజులన్నీ మీరు పేమెంట్ చేసుకుంటే మాకు క్వాలిఫికేషన్ వస్తే సరిపోద్ది, మేము క్వాలిఫై అని తల్లిదండ్రులు చెప్పి తల్లిదండ్రులను అయితే మోసం చేయకండి. మీకు హండ్రెడ్ పేపర్ ఉంటే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చేలాగా ఉన్నవారైతే అప్లై చేయండి. ఎందుకంటే అప్లై చేస్తే దానికోసం వెళ్తే మీకు ఎయిటీ మార్క్స్ రావడం అయితే జరుగుతుంది. అందుకని మీరు ప్రిపరేషన్ అవ్వకుండా మీరు ఫామ్ పెట్టేస్తాను, ఆల్ అడ్మిట్ కార్డు వచ్చిన తర్వాత ఎగ్జామ్ రాసేస్తాను, పాస్ అయిపోతాను, మేము ఇంటర్మీడియట్ పాస్ అయిపోయాము, టెన్త్ పాస్ అయిపోయాము, తర్వాత డిగ్రీ పాస్ అయిపోయాము, అలాగా అలా అనుకున్న వారైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీకైతే ఉద్యోగం రాదు. మీ డబ్బులన్నీ వేస్ట్. మీ తల్లిదండ్రుల శ్రమని వృధా అయితే చేయకండి. మీకు టెస్ట్ అయిపోయిన తర్వాత దాంట్లో పాస్ అయిన తర్వాత మీరు మెరిట్ లిస్ట్లో వచ్చిన తర్వాత మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా యాభై మార్కులకి కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఎగ్జామినేషన్ సెంటర్లు ఎక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, వైజాగ్, విశాఖపట్నం, తిరుపతి, శ్రీకాకుళము, రాజమండ్రిలో అయితే మనకి ఆంధ్రప్రదేశ్ వారు అప్లై చేసుకోవచ్చు. మన తెలంగాణ వారికి వచ్చి హైదరాబాదు, వరంగల్, మహబూబు, కరీంనగరు, ఖమ్మములో మీరు ఎగ్జామ్ సెంటర్లు అయితే పెట్టుకుని మీరు ఎగ్జామ్ రాయడానికి అప్లై చేసుకోవచ్చు. ఇది ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు నెలలో ఉండొచ్చు, లేకపోతే జనవరి వచ్చే సంవత్సరంలో జనవరిలో అయితే జరగవచ్చు. ఆ Notification మీకు కంపల్సరీ అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉండండి సైట్ని, లేకపోతే మీకు మెయిల్ ద్వారా కానీ లేకపోతే మెసేజ్ ద్వారా కానీ వీళ్ళు తెలియజేయడం జరుగుతుంది. మీరు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. PNB డాట్ బ్యాంక్ డాట్ ఇన్లోకి వెళ్ళి మీరు అడ్మిట్ కార్డుని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఫీజు వచ్చేటప్పటికి S C S T Phys S C S T physical handicapped వారికి అయితే మనకి fifty nine rupees fee payment చేయవలసింది. కతిమ వాళ్ళందరూ పదకొండు వందల ఎనభై రూపాయలు అయితే ఫీజు పేమెంట్ చేయాలి. అప్లై చేసుకోవడానికి మనకి W W sorry sorry H T T P S dot P N B dot bank dot ఇన్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఈ నెల ఇరవై మూడో తారీఖు ఇంకా టూ డేస్ ఉంది కాబట్టి జాగ్రత్తగా అప్లై చేసుకోండి. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి, వ్యాలిడ్ ఈమెయిల్ పెట్టుకోవాలి, మొబైల్ నెంబర్ కంపల్సరీ ఉండాలి. తర్వాత మనకి డాక్యుమెంట్స్ స్కాన్ చేసి పెట్టుకోవాలి, సిగ్నేచర్ స్కాన్ చేసి పెట్టుకుని దానికైతే మీరు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దాకా చాలా అప్లై చేసి ఉంటారు. పేమెంట్ కూడా ఆన్లైన్ మోడ్లో అయితే ఉంటుంటుంది. మీరు కొత్తగా అప్లై చేయడం రాని వారు అయితే ఎవరైనా అయితే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఒకసారి ఫుల్ డీటెయిల్స్ ఎలా అప్లై చేయడం కూడా చూపిస్తాను. నేను ఒకసారి సైట్ అయితే చూపించడం జరుగుతుంది. ఫోటోగ్రాఫ్స్ మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ నుండి త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లు ఉండాలి. ఇక్కడ పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఈ డీటెయిల్స్ నేను Notification డిస్క్రిప్షన్లో మీకు పెట్టడం జరుగుతుంది. దాన్ని చూసి పూర్తిగా చదివి తర్వాతే అప్లై చేయండి. ఏం చేయాలి ఇక్కడ, ఏం చేయకూడదు అనేసి కూడా ఉంది. పూర్తిగా చదవండి. తర్వాత సిగ్నేచర్ మనం ఏ విధంగా పెట్టాలి, క్యాపిటల్ లెటర్స్ పెట్టకూడదు. తర్వాత left hand thumb information three centimeter three centimeter ఉండాలి, ఎన్ని కేబీల్లో ఉండాలని పూర్తి డీటెయిల్స్ నేను Notification డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. హ్యాండ్ రైటింగ్ డిక్లరేషన్ ఇమేజ్ కూడా మీరు ten centimetre and five centimetre అన్నీ ముందర తయారు చేసుకున్న తర్వాతే మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి వెళ్ళండి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఫైవ్ హండ్రెడ్ కేబీస్లో ఉండవలసి ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మనకు అన్నీ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ కేబీలో పెట్టుకుని ముందర తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే దాన్ని కూడా పీడిఎఫ్ తయారు చేసుకుని పెట్టుకున్న తర్వాతే మీరు ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది. ఇదైతే మంచి జాబ్ అని చెప్పుకోవచ్చు. మనకి ఏడు వందల యాభై వేకెన్సీలు ఉన్నాయి కాబట్టి మీ లోకల్ లాంగ్వేజ్లో ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ వారు అప్లై చేసి జాబ్ అయితే పొందగలరని కోరుతున్నాను. ఓకే, నేను చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching my channel. Bye.